హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు దొండకాయ మెంతికారం కూర అయితే చేస్తున్నాను అనమాట. దొండకాయ మెంతికారం కూర కావాల్సిన పదార్థాలు అయితే నేను ఒక పావు కిలో దొండకాయలు అయితే ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా మీ ఇష్టం, మొత్తం కంప్లీట్గా దొండకాయ 2 ముక్కలు చేసి 4 భాగాలు చేసిన అనమాట. తర్వాత ఒక 8 ఎండుమిర్చి, తర్వాత కొంచెం మనం చిన్న నిమ్మకాయ సైజు అయితే చింతపండు రెక్కలు తీసేసి పెట్టేసుకున్నా. తర్వాత 1 టీ స్పూను శనగపప్పు, తర్వాత 1 టీ స్పూను నూగులు, తర్వాత 1 టీ స్పూను మినపప్పు, తర్వాత 1 టీ స్పూన్ పల్లీలు, తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు, తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం దొండకాయ మెంతికారం కూర అయితే రెడీ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ ముట్టి చేసుకొని బాండి పెట్టేసుకొని, బాండి కొంచెం వేడైన తర్వాత ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేసేసిన. అంటే ఇవన్నీ ఒక్కొక్కటిగా వేయించుకుందాం. ఫస్ట్ అయితే మొత్తం ఒక్కొక్కటి ఏదైతే ఎక్కువసేపు వేగుతుందో ఫస్ట్ ఆ ఐటమ్ వేసుకున్న తర్వాత అది కొంచెం వేగిన తర్వాత ఇంగ్రీడియంట్స్ అయితే ఒక్కొక్కటి వేసుకుంటూ మొత్తం మీద అయితే ఫ్రై చేసేసుకుందాము. పల్లీలు అయితే కొంచెం వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేద్దాము. చూడండి, పల్లీలు అయితే కొంచెం వేగిన తర్వాత ఇప్పుడైతే శనగపప్పు అయితే వేసేసుకుందాము. శనగపప్పు కూడా కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి అట్లా మనం ఏదైతే ఎక్కువ టైం తీసుకుంటుందో అట్లా ఒకటి తర్వాత ఒకటైతే వేసేసుకుంటూ వెళ్దాము. చూడండి, పల్లీలు శనగపప్పు కొంచెం వేగిన తర్వాత మినపప్పు అయితే వేసేసుకుంటున్నా. చూడండి, మినపప్పు శనగపప్పు వేగిన తర్వాత మనము ఎండుమిర్చి తీసేసుకున్నాం కదా, ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. చూడండి, ఇవి కూడా కొంచెం వేగడానికి అయితే టైం తీసుకుంటుంది కాబట్టి ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. చూడండి, మనం మిరపకాయలు వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత మెంతులు ధనియాలు కూడా వేసేసుకుందాము. కొంచెం మెంతులు మాత్రం మంచిగా వేగాలండి, పచ్చి పచ్చిగా ఉంటే మాత్రం చేదైతే వస్తుంది కాబట్టి మెంతులు మాత్రం పర్ఫెక్ట్గా మంచిగా వేగాలి. చూడండి, మనం వేసుకున్న పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, మెంతులు, తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం వేగినాయి అనుకునేటప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా వేగినాయి, ఇంకొంచెం ఒక్క నిమిషం అయితే వేగిపోతాయి అనుకునే ముందు మనం నూగులు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే నూగులు తొందరగా వేగిపోయి చిటపటలు ఆడుతుంటాయి కాబట్టి అందుకోసం కొంచెం అవి వేగినాయి అంటే కంప్లీట్గా మనం దించేసుకోవాలన్నమాట. కానీ మెంతులు మాత్రం పర్ఫెక్ట్గా వేయించుకోండి. మెంతులు పర్ఫెక్ట్గా వేగితేనే మనకు చేదు అనేది రాదనమాట. కూరలో మెంతుల టేస్ట్ తెలుస్తుంది కానీ చేదు అనేది రాకుండా కమ్మగా ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం మంచిగా వేగిన తర్వాత ఇంకా దించేసుకుందాము. చూడండి, నూగులు వేసుకున్న తర్వాత ఇంకా చిటపట అంటున్నాయి కదా, కంప్లీట్గా అన్నీ అయితే వేగిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను.
చూడండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి, ఇట్లా మంచిగా వేయించుకోవాలన్నమాట. నేనైతే స్టవ్ చిన్నగా పెట్టేసి నిదానంగా వేయించిన అనమాట. అట్లా వేయించితేనే మంచిగా పర్ఫెక్ట్గా వేగిపోతాయి అనమాట. చూడండి, ఇట్లా మంచిగా మిరపకాయలు అన్నీ మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత మనమైతే మిక్సీలో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు నేను తీసుకున్న చింతపండు కూడా ఇందులో అయితే వేసేసిన. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీలో అయితే వేసేసుకుందాము. చూడండి, మనం వేయించుకున్న పప్పులు మిరపకాయలు అయితే నేను మిక్సీ జార్లో అయితే వేసేసిన అనమాట. ఇప్పుడైతే సేమ్ అదే బాండీలో నేను 8 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు అయితే వేసేసుకుందాము. జీలకర్ర, ఆవాలు. చూడండి, జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే వేసేసుకుంటాము. వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, మనం వేయించుకున్న మినపప్పు, ధనియాలు అవన్నీ అయితే మిక్సీలో అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా కొంచెం కొంచెం అంటే జస్ట్ కొంచెం బరకగా అయితే ఉంది, కానీ మొత్తం మరీ పేస్ట్ లాగా అయితే బాగుండదు అనమాట. కొంచెం జస్ట్ నార్మల్గా అయితే ఉంది. చూడండి, మనం చింతపండు కూడా వేసినాం కాబట్టి కొంచెం అక్కడక్కడ ముద్దలాగా తగులుతుంది అనమాట. అంటే పచ్చిగా ఉంటుంది కదా చింతపండు, మెత్తగా ఉంటుంది కదా, అక్కడక్కడ ముద్దలాగా అయితే తగులుతుంది అనమాట. ఇప్పుడైతే ఇది పక్కకు పెట్టేసుకొని మనం ఈ వేసుకున్న దొండకాయలు మగ్గిపోయిన తర్వాత మనం ఈ కర్రీలో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మగ్గడానికి అయితే టైం పడుతుంది. ఇట్లా కొంచెం సేపు వేగిన తర్వాత మనం ఏదైతే ఇక్కడ ఉప్పు పసుపు అయితే తీసేసుకున్నాం కదా, ఇప్పుడు నేను ఈ మిక్సీలో వేసిన దాంట్లో కూడా నేనైతే ఉప్పు అయితే వేయలేదు. ఇప్పుడు మనం తీసుకున్న ఉప్పు పసుపు అయితే ఈ ముక్కలలో అయితే వేసేద్దాము. వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, దొండకాయ ముక్కలు అయితే నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లా మగ్గించుకుంటున్నాను అనమాట. మగ్గడానికి అయితే కొంచెం టైం పడుతుంది దొండకాయ ముక్కలు అయితే. కొంచెం సేపు అయితే మగ్గించుకుందాము. చూడండి, దొండకాయ అయితే చాలా బాగా మంచిగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత చూడండి, ఇట్లా మగ్గిపోయింది అంటే మనకు కొంచెం ముడతల్లాగా రావడము, తర్వాత కొంచెం రెడ్డిష్గా ఫ్రై కావడం అయితే మనం ఒకవేళ ముక్క ఇట్లా మనం ఇట్లా కట్ చేసి చూస్తే కూడా మంచిగా కట్ అయిపోతుంది కదా. ఇట్లా మగ్గిపోయిన తర్వాత మనమైతే ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న ఈ పౌడర్ ఏదైతే ఉందో ఇదైతే మనం ఈ కర్రీలో అయితే వేసేసుకుందాము. చూడండి, దొండకాయల్లో మనం వేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో అదైతే నేను వేసేసిన కదా. ఇప్పుడు మంచిగా ముక్కలకు పట్టుకునేటట్టయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే మళ్ళీ మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకుంటేనే మంచిగా పర్ఫెక్ట్గా ముక్కలకైతే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేసుకుని ఆ టేస్ట్ అనేది అయితే మంచిగా యాడ్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, నేనైతే మొత్తం మంచిగా కలిపేసుకున్నా. ఇప్పుడైతే మనం కరివేపాకు అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఇంకొకసారి అయితే కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని అయితే ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకుందాము.
చూడండి, ఈ మాత్రం మగ్గితే మనకైతే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో, స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందన్నమాట. మనం మెంతులు నార్మల్గా మనం వేయించుకున్నప్పుడు, మెంతి పొడి చేసుకోవడానికి వేయించుకున్నప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది కదా. ఇంకా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు మంచిగా యాడ్ అయ్యి స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందన్నమాట. మనం ఇది చపాతీ, రొట్టె, అన్నంలో ఎలా తిన్నా చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. ఒక గిన్నెలోకి అయితే తీసుకొని మీకు చూపిస్తాను నేను మళ్ళీ. చూడండి, మనమైతే ఇట్లా ముక్కలు పెద్దగా కట్ చేసుకున్నాం కదా. పెద్దగా కట్ చేసుకోవడం వల్ల ఏమైతే అంటే ఈ కూర టేస్ట్ బాగా వస్తుంది, మనకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా చపాతీలో కానీ అన్నంలో కానీ ఎలా తిన్నా చాలా బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. మనం మెంతుల స్మెల్ కాబట్టి చాలా బాగా వస్తుంది. మెంతులు మాత్రం కొంచెం పర్ఫెక్ట్గా వేగితే మాత్రం కర్రీ చేదు రాదనమాట. వేగకపోతే మాత్రం పచ్చిదనంతో చేదైతే వస్తుంది కాబట్టి అదొక్కటి మనం చూసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫైనల్గా అయితే దొండకాయ మెంతికారం కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు చపాతీ, అన్నం ఎలా తిన్నా, మనం లంచ్ బాక్సుల్లోకి మనం రైస్ కలుపుకొని పోయినా అక్కడికి వెళ్ళి తిన్నా కూడా మంచిగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. తిన్నా కొద్ది తినేంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనమైతే ఎంత ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం వేయించుకొని మిక్సీకి వేసుకొని దొండకాయల్లో కలిపేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు కదా. చూడండి, ఫైనల్గా అయితే మనం దొండకాయ మెంతికారం కూర అయితే రెడీ చేసేసుకున్నాము. చాలా చాలా బాగుంటుందండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.